కార్మిక వర్గాన్ని కార్పొరేట్లకు బానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలని, ఐక్య పోరాటాలు ఉధృతం చేస్తామని అఖిలపక్ష కార్మిక, రైతు సంఘాల నాయకులు హెచ్చరించారు. కార్మిక హక్కులు కాలరాసే నాలుగు లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం అమలులోకి తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తూ రైతులు పండించే అన్ని పంటలకు C two plus fifty percent హామీ కొనుగోలుతో మద్దతు ధర గ్యారంటీ చట్టం చేయాలని కోరుతూ అఖిలపక్ష కార్మిక, రైతు సంఘాలు ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. లేబర్ కోడ్లు నోటిఫికేషన్ ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కార్మిక, రైతులు సంఘాలు నాయకులు మాట్లాడుతూ కార్మిక వర్గం ప్రాణత్యాగాలతో సాధించుకున్న కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి దేశవ్యాప్తంగా అమలు చేయడానికి నవంబర్ ఇరవై ఒకటిన ఆదేశాలు ఇవ్వడం దుర్మార్గమని విమర్శించారు. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను చుట్టచుట్టి నాలుగు లేబర్ కోడ్లుగా రూపొందించి యాజమాన్యాల తీవ్ర శ్రమ దోపిడీకి రహదారులను మోదీ ప్రభుత్వమే సిద్ధం చేస్తున్నదని విమర్శించారు.
వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. పింఛన్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించండి. పింఛన్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించండి. పింఛన్ చట్ట సవరణను వ్యతిరేకించండి. లాలి ప్రజా సంఘాల ఐక్యత, లాలి ప్రజా సంఘాల ఐక్యత, లాలి ప్రజా సంఘాల ఐక్యత. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు వ్యతిరేక కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ రద్దు చేయాలి.
రోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ కూడా నవంబర్ ఇరవై ఒకటో తేదీ నుండి అమలు చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడానికి వ్యతిరేకంగా, అలాగే రైతులు పండించిన పంటలకి కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి నేటికి అమలు చేయనందుకు నిరసనగా సంయుక్త కిసాన్ మోర్చా, అఖిలపక్ష కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మొత్తం అన్ని సంఘాలతో కలిపి దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాలి. ఇందులో భాగంగా శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద కూడా ఈరోజు మన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి కూడా పెద్ద ఎత్తున పోరాడి ఎనిమిది గంటల పనితో సహా యూనియన్ పెట్టుకున్న హక్కు కానీ, కనీస వేతనం, పిఎఫ్, పిఎస్ఏ బోనస్ లాంటి కార్మిక చట్టాలు కార్మిక వర్గం పోరాడి ఉరికంబాలు ఎక్కి ప్రాణ త్యాగాలతో సాధించుకున్న వాటిని ఈరోజు మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా పార్లమెంట్లో మంది బలం ఉందని చెప్పి ఒకే ఒక కారణంతో ఏకపక్షంగా కార్మిక చట్టాలన్నీ కూడా నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులన్నీ కూడా కాలరాస్తూ కార్మికుల బానిసలుగా మార్చడానికి ఇచ్చినటువంటి ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయకపోతే భవిష్యత్తులో ఇవన్నీ కూడా కార్మికుల గుర్తాలుగా మారే ప్రమాదం ఉంది. ఎనిమిది గంటల పనిదాన్ని పదమూడు గంటల పనిదినంగా మార్చారు. అలాగే వీటితో పాటు కార్మికులకు సంబంధించి ఐక్యంగా పోరాటానికి సంబంధించి సమ్మెకి సంబంధించి కూడా అరవై రోజుల ముందు నోటీస్ ఇవ్వాలని చెప్పి, అలాగే కన్సలేషన్ మీటింగ్ కానీ జరుగుతున్నట్టయితే ఆ సమ్మె చట్ట విరుద్ధం అని చెప్పి ఆ సమ్మెకు నాయకత్వం వహించినటువంటి నాయకుల్ని జైలు శిక్షలు వేయొచ్చు, అలాగే జరిమానాలు విధించవచ్చు అని చెప్పి మార్చాడు. అలాగే పిఎఫ్, పిఎస్ఐ బోనస్ వంటి వాటిని కూడా యాజమాన్యాలు అమలు చేయకపోయినా సరే ఎటువంటి జైలు శిక్షలు కానీ జరిమానాలు లేకుండా ఆ రకంగా వెసులుబాటు కల్పించడం జరిగింది. మరొక వైపు ఇప్పటి వరకు లేబర్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని ఫెసిలిటేటర్ అనే పదం మార్చేసి కార్మిక శాఖ కేవలం మధ్యవర్తి పాత్ర తప్ప ఎటువంటి ఆదేశాలు ఇవ్వడానికి కానీ యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా దుర్మార్గంగా చట్టాలు సవరించడం జరిగింది. మరో దుర్మార్గం ఏంటంటే మహిళలతో కూడా రాత్రిపూట పనిచేయించుకోని చెప్పి చట్టం మార్చాడు. అలాగే జాతీయ కనీస వేతనం రోజుకు నూట డెబ్బై నాలుగు రూపాయలు ఉంటే సరిపోతుందని చెప్పి పార్లమెంట్లో చట్టం చేశారు. ఈ విషయాలన్నీ కూడా చాలా ప్రమాదకరమైనవి. అందుకని ఈరోజు కార్మిక వర్గం యావత్తు కూడా మొత్తం యూనియన్లకు అతీతంగా మొత్తం అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఈరోజు పోరాడుతున్నాయి. మన కార్మికుల పోరాటాలకు కూడా సంయుక్త కిసాన్ మోర్చా, రైతు సంఘాలు కూడా మద్దతుగా నిలబడి కార్మిక కర్షక ఐక్యతని వెల్లి విరిసే విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా పోరాటాలు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికైనా సరే మోడీ ప్రభుత్వం ఈ కార్పొరేట్ అనుకూల విధానాలను మానుకొని కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. వీరోచితంగా పోరాట రైతాంగ పోరాటాన్ని గతంలో హామీ ఇచ్చి అమలు చేయకుండా ఉన్నటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ గ్యారంటీకి సంబంధించి చట్టం చేయడంతో పాటు ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో మొత్తం ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు యావత్తు ఐక్యంగా పోరాటాలు తీవ్రతరం చేస్తారు. రాబోయే రోజుల్లో నిన్న అధికారులు దించడానికి కూడా ఈరోజు కార్మికులు, రైతులు సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పి తేజేశ్వరరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.